విశ్వసనీయ సమాచారం ప్రకారం ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతా ఉంది. ఈ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, తెలుగు తమ్ముళ్లకు ఆనందపరిచే విషయము, అలాగే జన సైనికులకు మాత్రం కొంచెం బాధపడే విషయం అని చెప్పాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో సీఎం, డిప్యూటీ సీఎం విషయంలో ఏ విధంగా సోషల్ మీడియా వార్ జరిగిందో మనందరికీ తెలిసిందే. దాని ద్వారా జన సైనికులు, తెలుగు తమ్ముళ్ళు ఒకంత వెనక్కి తగ్గిన తర్వాత ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు కానీ వస్తున్న విశ్వసనీయ సమాచారం ఏంటంటే, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆమోదం తెలిపినట్టు, నారా లోకేష్ గారు సీఎం చేయడం కోసం ఆయన ఆమోదం తెలిపినట్టు, రాబోయే కొద్ది నెలల్లోనే మన రాష్ట్రంలో అధికార మార్పిడి, అధికార మార్పిడి అంటే వ్యక్తి నుంచి వ్యక్తి ఇంకొక వ్యక్తికి, అంటే చంద్రబాబు నాయుడు గారి నుంచి లోకేష్ గారికి ముఖ్యమంత్రి పదవి మారబోతున్నట్టుగా విశ్వసనీయ సమాచారం. తొందరలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కొత్త ముఖ్యమంత్రి నారా లోకేష్.